నమస్తే అండి. ఇలా మీకు జరిగిందండి ఎప్పుడైనా? ఏంటంటే అండి, ఇది కొంచెం పుల్ల పెరుగుందండి. చాలా రోజులయింది. ఇది పనికిరాదు. దానికోసం దీన్ని గ్రైండ్ చేసి మజ్జిగలాగా చేసి నీళ్లు కలిపి మొక్కలకి పోద్దామని చెప్పి కొత్త మిక్సీ జార్ చిన్నది ఉందండి, దానిలో పెట్టాను. మనం ఎప్పుడు కూడా కొన్ని లిక్విడ్స్ వాడేప్పుడు మరీ క్వాంటిటీ తక్కువ ఉండి చిన్న జార్ వాడకూడదండి. కొంచెం ఎక్కువ ఖాళీ ఉన్న జారే వాడుకోవాలి. నేనేం చేశానంటే టైట్గానే ఉంది కానీ పెట్టాను. ఇలా తిప్పగానే ఇలా మొత్తం ఇదంతా కూడా చిందిందండి. ఇది పెరుగంతా కూడా చూసారు కదా. ఇక మీరు జాబ్స్కి వెళ్ళేప్పుడు పిల్లల్ని రెడీ చేసేటప్పుడు ఎంత హడావుడి ఉంటుందో. ఇంకా టెన్షన్ పడకండి, ఏమక్కర్లేదండి. ఇగో 10-15 రూపాయలు ఈ స్పాంజి దీన్ని ఒకటి ఉంచుకోవాలండి ఇంట్లో. ఈ మూతలైతే తీసి మనం గిన్నెల్లో వేసేయడమే, మళ్ళీ కడుక్కోవచ్చు కదా కుక్కర్ మూతలు ఇవన్నీ. ఒక్కసారి స్పాంజి నీళ్ళలో తడిపి మొత్తం తుడిచేసేయండి ఎక్కడ అయితే మజ్జిగ అవన్నీ పడిందో. తుడిచిన తర్వాత ఒక్కసారి మళ్ళీ నీళ్ళల్లో కడిగేసేసి స్పాంజిని పిండి మళ్ళీ తుడిచేసేయండి, అంతే శుభ్రం అయిపోతుందండి. చూసారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. ఇలా మనం స్టవ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. కంపల్సరీ 10-15 రూపాయల స్పాంజి మీరు సర్పెట్టి లిక్విడ్ పైన ఉతికి గట్టిగా పిండి ఎండలో ఆరేసుకుని లేకపోతే బాల్కనీలో దాన్ని కొంతసేపు ఉంచి అట్లా శుభ్రంగా ఉంచుకోవాలండి పొడిగా. తప్పనిసరిగా ఎంతో ఉపయోగపడుతుంది ఇది. ఇలా జరిగినప్పుడు మీరు ఎప్పుడు కూడా పెద్ద జార్లోనే వాడండి. ఇలా జరిగినప్పుడు టెన్షన్ పడకుండా ఇంట్లో వాళ్ళ మీద విసుక్కోవటము, ఎలా ఇప్పుడు అని చెప్పి కంగారు పట్టడం చేయకండి. మరి ఈజీ రెసిపీస్ కోసం అండ్ గార్డెనింగ్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks.